Hi everyone, welcome to my channel. ఈరోజు తీపి బోండాలు ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: రెండు కప్పులు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బెల్లం పొడి లేదా బెల్లం, కొంచెం సోడా ఉప్పు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇవి ఈ బోండాలు పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా వచ్చే విధంగా కలుపుకోవాలి. బబుల్స్ లేకుండా, ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉంటే మనకి బోండాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని బాణీలో నూనె పెట్టుకొని వేడయిన తర్వాత ఈ విధంగా బోండాలు వేసేసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బోండాలు పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. వీటిని మనము జామ్తో కానీ షుగర్ సిరప్తో కానీ సర్వ్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బోండాలని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతో ఈజీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్. ఈవినింగ్ స్నాక్స్లా కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ ఇలా పెట్టి పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మనం గోధుమ పిండి కూడా యూజ్ చేసాం కదా. చూడండి, తీపి బోండాలు రెడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.